సూర్యాపేట జిల్లా కోదాడ మాజీ సర్పంచ్ ఎర్నేని వెంకటరత్నం జన్మదిన వేడుకలు గురువారం కోదాడ పట్టణంలోని ఆయన నివాసంలో ఎర్నేని యువసేన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా యువసేన ఆధ్వర్యంలో దేవాలయంలో పూజలు చేశారు. అనంతరం పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కేక్ కటింగ్ వేడుకల్లో భారీగా పాల్గొని పూలమాలలు, బొకేలతో ఎర్నేనికి ఇరవై తొమ్మిది వార్డు కౌన్సిలర్ పట్టు పోలీసు శ్రీను ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఐదు దశాబ్దాలుగా రాజకీయాల్లో కోదాడ పట్టణ అభివృద్ధికి బాబు చేసిన కృషిని కొనియాడారు. సర్పంచ్గా, మార్కెట్ కమిటీ చైర్మన్ తో పాటు పార్టీలో పలు పదవులు చేపట్టి తనదైన శైలిలో పదవులు నిర్వహించి పదవులకు వన్నె తెచ్చారని కొనియాడారు. సినిమా హాల్ బాబుగా జనంలో ఆయనకు ఎంతో అభిమానం ఉందని, కోదాడ పట్టణానికే కాక నియోజకవర్గ వ్యాప్తంగా పేరు పొందిన నాయకుడు బాబు అన్నారు. సాదా సీదాగా ఉంటూ పట్టు వదలని నైజాం, మాట ఇస్తే తప్పకుండా సహాయం చేసి ప్రజల అభిమానం పొందారని కొనియాడారు. ఎప్పుడూ జనంతో మమేకమై జనం మనిషిగా ఉన్న బాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. పేదల పెన్నిధిగా, రైతుగా ఎర్నేని వ్యక్తిత్వంను కొనియాడారు. రాబోయే రోజుల్లో మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని కోరారు.
ఈరోజు పూజ్యులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కోదాడ ముద్దుబిడ్డ కోదాడ గ్రామ పంచాయతీ సర్పంచ్గా, మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, దైవ సమానులైనటువంటి ఎర్నేని వెంకటరత్నం బాబు గారు, పుష్ప గారి దంపతులకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ముందు ముందు ఎన్నో.
మాజీ కౌన్సిలర్స్ వైస్ చైర్మన్ గంగుల కోటేశ్వరరావు గారు, షాబుద్దీన్ గారు, ఎక్స్ కౌన్సిలర్ షాబుద్దీన్ గారు, గంగం యాదగిరి గారు, ఇక్కడ ఖాజా గారు, వీళ్ళంతా ఎక్స్ కౌన్సిలర్స్ వైస్ చైర్మన్తో కలిసి బాబు గారి కోటి కోటేశ్వరరావు.
ఓకే ఓకే ఇప్పుడు మాత్రం ఒకటి తినాలా యాదగిరి.
ఈరోజు మా గురుగారైన బాబు గారి డెబ్బై ఐదవ డెబ్బై ఆరవ పుట్టినరోజు సందర్భంగా మా ఎర్నేని యూత్ తరఫున మేము అత్యధికంగా అత్యధికంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎర్నేని యూత్ తరఫున గతంలో ఇప్పుడు గత గత ఉదయం పూట నుంచి ఉత్తమ్ పద్మావతి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు ఫోన్ చేసి చారవాణిలో నుంచి శుభాకాంక్షలు తెలియపరిచారు. త్వర అతి త్వరలోనే ఈ కోదాడ మున్సిపాలిటీని అభివృద్ధి చెందడం కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ పద్మావతి గారి ఇద్దరు కలిసి ఒక డెసిషన్ తీసుకుంటారని దాని మీద ఆధారపడి ఉన్నాం. మేడం గారు, సారు మాకు ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తారని ఉత్తమ్ పద్మావతి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మా ఎర్నేని యూత్ తరఫున ఎర్నేని బాబు గారికి, సుష్మా గారికి బాబు గారి డెబ్బై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు.
అధ్యక్షుల వారు మన ఎర్నేని వెంకటరత్నం బాబు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈ జన్మదిన వేడుకలకు వచ్చినటువంటి ఇక్కడ మిత్రులందరికీ నా ధన్యవాదాలు బాబు గారి తరఫున. బాబు గారు ఒక కమ్మ సంఘానికే కాదు, ఎన్ని అన్ని సామాజిక వర్గాలకి అతను వెన్నంటిగా ఉంటాడు. పేద బలహీన వర్గాలందరూ కూడా ఎప్పుడు వెంటుండి ఏ పనైనా కానీ చేసే వ్యక్తి, మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తి మాజీ సర్పంచ్గా కాకుండా రేపు మున్సిపాలిటీలో కూడా మంచి పదోన్నతులు పొందాలని, మొన్న కార్తీక మాసం వనభోజనాలు కూడా ఒక సామాజిక వర్గాన్ని ఒక్క దగ్గరకే ఒక్క తాటి మీద నిలబెట్టి విజయవంతం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా అన్ని వర్గాలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఒక జన్మదిన వేడుకలు ఈరోజు జరుపుకోవడం.
ఈరోజు బర్త్డే సందర్భంలో వచ్చిన మా అభిమానులకి, స్నేహితులకి, శ్రేయోభిలాషులకి అందరూ కూడా ఈ రోజు నుంచి డెబ్బై ఆరో సంవత్సరంలో అడుగు పెట్టాం. మరి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి పొద్దున్న నుంచి కూడా మా అభిమానులందరూ కూడా వచ్చి శుభాకాంక్షలు చెప్పి పోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అవతార్ గారికి కానివ్వండి, రిటైల్ హెడ్ మాస్టర్ రామారావు గారికి కానివ్వండి, కోట గారికి కానివ్వండి, మరి మన బీజేపీ హనుమంతరావు గారికి, మల్లికార్జున గారికి, రామారావు గారికి, సురేష్కి సురేష్కి మరి దేవమణి గారికి పేరు పేరున అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా ప్రియతమ మిత్రుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఎర్నేని వెంకటరత్నం వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో నుంచి కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అంటూ ఉందంటే ఎర్నేని బాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ బతుకున్నది. ఈరోజు కూడా భవిష్యత్తులో కూడా వారు ఈ యొక్క పట్టణాన్ని కానీ నియోజకవర్గంలో కానీ పార్టీ తరఫున వారి సేవలు చాలా అవసరమై ఉన్నాయి కాబట్టి వారు భవిష్యత్తులో బాధ్యతలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పి మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాను.